ఉన్నటువంటి రాష్ట్రంలో మంత్రులు మాట్లాడరు. ఈ యొక్క బడ్జెట్ మీద ఇప్పటి వరకు కూడా కనీసం వాళ్ళు స్పందించకపోవడం, ఈరోజు కేటీఆర్ గారు కావచ్చు, అదేవిధంగా హరీష్ రావు గారు కావచ్చు, అదేవిధంగా కేసీఆర్ గారు కావచ్చు, ఎందుకు స్పందిస్తలేరు? మీ యొక్క ఫెవికాల్ బంధాన్ని ఇంకెన్ని రోజులు కొనసాగిస్తారు? తెలంగాణ రాష్ట్రానికి విధ్వంసమైనా కూడా మీరు ఎందుకు స్పందించడం లేదు? ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, అదేవిధంగా కేసీఆర్ గారు, మేము రేపే అసెంబ్లీ పెట్టినాం, తప్పకుండా మీ యొక్క నాయకుడు, ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీలో పిలిపించండి, మీ యొక్క గళాన్ని వినిపించండి. తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ ఈ రోజు కలిసి బీజేపీ మన కేంద్రంతో పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. అలా మాతోటి కాకుండా కాదు కాదు, మేమిద్దరం దోస్తులం, కేంద్రంతో కొట్లాడ చేయం అనే వాదంతో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కూడా ఉంది. అందుకే ఒక మాట కూడా, పల్లెత్తు మాట కూడా బీజేపీని అనకుండా మౌనంగా ఉండడం అంతర్యం ఏంటిది? మీ యొక్క ఫెవికాల్ బంధాన్ని ఎన్ని రోజులు కొనసాగిస్తారో? కేసీఆర్ గారు, తెలంగాణ రాష్ట్రం విధ్వంసం అవుతుంది, నీవు ఇప్పుడు అప్పుల పాలు చేశావు, ఇప్పుడు పునర్నిర్మాణం చేయడానికి డబ్బులు అవసరం ఉంది, కేంద్ర ప్రభుత్వం డబ్బులు కేటాయించకపోతే నువ్వు మౌనంగా ఉండడం ఏంటిది? కాబట్టి మీరు కూడా స్పందించాలి. నాగేష్ గారు, బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు, మిగతా ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఇక్కడ ఉన్న పాయల్ శంకర్ గారు కావచ్చు, మీరందరూ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలకి క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పకపోతే తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా మీకు తగిన గుణపాఠం చెప్తారని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, తప్పకుండా భవిష్యత్తులో కూడా ప్రజలారా మీరు ఆలోచన చేయండి. ఇట్లాంటి మూర్ఖుల్ని, ఇలాంటి ప్రభుత్వాల్ని తప్పకుండా బొంద పెట్టాల్సిన అవసరం ఉంది. బీజేపీ ప్రభుత్వాన్ని తప్పకుండా బొంద పెట్టాల్సిందే.